నీకేమన్నా ఎలక్షన్ కమిషన్ ఇంటి దగ్గరికి వెళ్ళొద్దని ఆర్డర్ ఏమన్నా ఇచ్చిందా? వాలంటీర్ని ఈ పనులకు ఉపయోగించొద్దు అని ఇచ్చింది. దానికి ఒక్కరు భాష్యాలు చెప్తూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఆదేశాలను కూడా వక్రీకరిస్తున్నటువంటి చీఫ్ సెక్రటరీకి నిన్న మేము వెళ్ళి తెలుగుదేశం పార్టీ కమిటీ వెళ్ళి, అయ్యా నలిగిపోతారు వృద్ధులు, వితంతువులు, వికలాంగులు నలిగిపోతారు, ఎండాకాలంలో వాళ్ళ ప్రాణాలకి రక్షణ లేదు, కనీసం మీ సచివాలయాల దగ్గర తాగటానికి మంచినీళ్ళు కూడా ఉండవు, వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి పింఛన్ ఇవ్వండి. ఎందుకు వ్యవస్థలన్నీ ఉన్నాయి మీ దగ్గర? లక్షల మంది ఉద్యోగాలు ఉన్నారు. ఒక సచివాలయాల్లో లక్ష అరవై రెండు వేల మంది ఉన్నారు, విఏఓలు ఉన్నారు, విఆర్ఓలు ఉన్నారు, ఎంఆర్ఓ స్టాఫ్ ఉంది, ఇంకా అనేక మంది డిపార్ట్మెంట్లో లక్షల మంది ఉద్యోగస్తుల్ని పెట్టుకొని పింఛన్లు ఇవ్వటానికి మనుషులు లేరని చెప్పి వంకతో జగన్మోహన్ రెడ్డి ఈ వికృత రాక్షస రాజకీయ క్రీడను మొదలుపెట్టాడు. దీంట్లో సమిధులవేది వృద్ధులు, వితంతువులు, వికలాంగులు. మరి ఎండలు మామూలుగా ఉన్నటువంటి మామూలుగా మనుషులకే తట్టుకోలేకపోతూ ఉంటే రేపు పింఛన్లు తీసుకోవడానికి సచివాలయ దగ్గరికి వెళ్తే పండు టాకుల్లాగా వాళ్ళు రాలిపోతే ఎవడు సమాధానం చెప్తాడు జగన్ రెడ్డి? వాళ్ళ ప్రాణాలకి రక్షణ ఏది? వాళ్ళ ప్రాణాలకి వడదెబ్బ తగిలో లేకపోతే ఆ ఎండకు అక్కడికక్కడ కుప్పకూలిపోతే ఎవరు కాపాడతారు జగన్ రెడ్డి అని చెప్పి నిలదీస్తా ఉన్నాం. ఇవాళ ఎన్నికల కమిషను తెలుగుదేశం పార్టీ లేఖ రాస్తా ఉన్నాం. ఏదైతే సీనియర్ సిటిజన్స్కి ఓటు ఇంటికే వెళ్ళి వేపించుకోమని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా భారతదేశం మొత్తం ఆదేశాలు ఇచ్చిందో, అలాగే ఆంధ్రప్రదేశ్లో డోర్ డెలివరీ ఇస్తున్న పింఛను వ్యవస్థకు కూడా అనుమతినివ్వాలి. తెలుగుదేశం పార్టీ లేఖ రాస్తా ఉన్నాం ఎన్నికల భారత ఎన్నికల ప్రధాన అధికారి గారికి, అలాగే రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గారికి కూడా లేఖ రాస్తా ఉన్నాం. చీఫ్ సెక్రటరీని నిన్న కలిసి వచ్చాం. చీఫ్ సెక్రటరీ మరి వ్యవస్థలకు అంతటికి సిస్టమ్ హెడ్ అయినటువంటి చీఫ్ సెక్రటరీ కూడా దీని మీద మాట్లాడటం లేదంటే జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి ఎంత ఉందో అధికారుల మీద తెలుస్తూ ఉంది. దబాయిస్తున్నాడంట జగన్మోహన్ రెడ్డి, ప్రభుత్వం రేపు నాదే వస్తుంది, నేను చెప్పినట్టు చేయండి, నా నేను చెప్పినట్టే జరగాలి అని చెప్పి బెదిరిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అధికారుల్ని.
ఎన్నికల ప్రధాన అధికారి దృష్టి పెట్టాలి. ఓటునే ఈవీఎంనే ఇంటికి పంపించిన సీనియర్ సిటిజన్స్కి పింఛను ఎందుకు ఇవ్వకూడదు ఇంటికెళ్ళి? ఇవాళ అది అడ్డు పెట్టుకొని రాజకీయ డ్రామాలు ఆడుతున్నటువంటి వైసీపీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మురళీధర్ రెడ్డిని తక్షణమే సెల్ఫ్ సీఈఓగా బాధ్యతల నుంచి తప్పించాలి. ఇతను తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డికి పెట్టులాగా పనిచేస్తున్నాడు.